హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే ఆకాశం వైపు తల ఎత్తి కళ్ళు మూసుకుని స్వచ్ఛమైన గాలి పీలుస్తూ అలాగే నిల్చుంది అమ్ము. అమ్ము అనే పిలుపు వినపడగానే వెనక్కి తిరగ్గా అమాంతం తనని హత్తుకుని గట్టిగా ఏడ్చేశాడు. ఏమైంది అమ్ము? అమర్ని అడిగింది అమూల్య. ఆమెను వదలకుండా చిన్న పిల్లాడిలా అలాగే హత్తుకున్నాడు. అతడి వెన్ను నిమిరి విడిపించుకుని ఏమైంది దీపు అని అడిగింది. ఎంత అడిగినా సమాధానం చెప్పలేదని కిందికి వెళ్తుంటే అమ్ము చేయి పట్టుకుని తన మీదకు లాగి అమ్ము పెదాల్ని మూయగానే వారి మధ్య ఊపిరి తీసుకునే అవకాశం ఇవ్వకుండా వదిలితే వెళ్ళిపోతుందేమో అన్న భయంతో బాధతో చుంబనాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. ఆ ముద్దులో అతని బాధ క్లియర్గా కనిపిస్తుంటే దాన్ని ఆపలేక ఊపిరి భారమై అమ్ము బాధపడుతుందని వదిలి తన వైపు చూడగా కష్టపడి శ్వాస తీసుకుంటున్న భార్యని చూసి తన పెదవి కంటిన రక్తం తుడిచి సారీ అమ్ము అన్నాడు. అమర్ కన్నీరు తుడిచి మంచం మీద కూర్చోబెట్టి అతన్ని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని తల నిమురుతూ ఏం జరిగింది అని చిన్నగా అడిగింది. అరుణ్ గాడిని ఎంత నమ్మానో మోసం చేశాడు, రాస్కెల్, ఇడియట్, లోఫర్ అని బూతులు తిడుతూ ఉంటే కంట్రోల్ అంది అమూల్య. కొటేషన్ అమౌంట్ వేరే కంపెనీ వాళ్లకు చెప్పాడు, నమ్మక ద్రోహి అంటూ లేచి పిడికిలి బిగించి మంచానికి కొడుతూ ఉంటే దెబ్బ తగిలేది నీకు, అతనికి కాదు అంది. అమర్ని కిందికి తీసుకువెళ్ళి భోజనం కలిపి తినిపించింది. సారీ అమ్ము అని తన గుండెల మీద తలపెట్టి నడుం మీద చెయ్యి వేయగానే బాధలో ఉన్నాడని అతన్ని వారించలేకపోయింది. అతడి తల నిమురుతూ టెండర్ పోయిందనా లేక మోసం చేశాడనా అని అడిగింది అమూల్య. డబ్బు ముఖ్యం కాదురా, నేను సంజు వాణ్ణి ఎంత నమ్మాము. మేం పని చేసేది ఎస్ఆర్ కన్స్ట్రక్షన్, మనవాడే కదా అని టెండర్ అమౌంట్ డిస్కస్ చేసుకున్నాం. రాస్కెల్, అది కాస్త అపోనెంట్ కంపెనీ ఆడెస్ కన్స్ట్రక్షన్ వాళ్ళకి మా కొటేషన్ అమౌంట్ చెప్పాడు. నమ్మకం పోగొట్టుకున్నాడు. తప్పు మాదే. ఈ ఫీల్డ్లో డబ్బు దగ్గర, ముఖ్యమైన వ్యవహారాల దగ్గర జాగ్రత్తగా ఉండాలని బుద్ధొచ్చేలా చేశాడు ఎదవ అని బాధతో చెప్పాడు అమర్. ఇప్పుడు మీకేం ప్రాబ్లం లేదు కదా ఆదుర్దగా అడిగింది అమ్ము. నేను సంజుగాడు ఇంకా ఇద్దరు ఆఫీసర్స్ మధ్య టెండర్ గురించి డిస్కస్ జరిగింది. నాకు ప్రాబ్లం ఏం లేదు. మోసం చేశాడు అని నా మనసు బాధపడి ఇలా ఫీల్ అవుతున్నా అంతే.
ఇప్పుడు అతన్ని శిక్షించాలని ఉందా? అడిగింది అమూల్య. ఎలా అన్నాడు అమర్. టెండర్ ఎలాగో మీకు పోయింది కదా, కుదిరితే అతని మోసాన్ని కనిపెట్టి పై ఆఫీసర్కి తెలియజేయండి. ఒకసారి మీరు సంజయ్ అన్నయ్య దీని గురించి ఆలోచించండి. Thanks బంగారం అని ఇంకా గట్టిగా హత్తుకుని పడుకున్నాడు. ఎవరో సారీ అండ్ థ్యాంక్స్లు చెప్పొద్దన్నారు అంది అమూల్య. ఇది చాలా ఇంపార్టెంట్లే, పడుకో. ఏంటే నీ గుండె అంత స్పీడ్గా కొట్టుకుంటుంది అని అడిగాడు అమర్. తమరు నా మీద పడుకుంటే గాబరా కాక స్లోగా ఉంటుందా అడిగింది. నీకు నేనున్నానని నీ గుండె వేగంగా నా కోసం కొట్టుకుంటుంది అమ్ము అనుకున్నాడు. మధ్యరాత్రి లేచి నిద్రపోతున్న అమ్మును చూసి, నువ్వు నా జీవితంలోకి రాకపోయింటే నా పరిస్థితి ఏంటో అని తన చెంప మీద చిరుముద్దు పెట్టి సారీ బంగారం అని పెదవి మీద చిన్నగా పెదాలు అద్ది తన మీద చేయి వేసి పడుకున్నాడు అమర్. ఏంటి అమ్ము, మమ్మల్ని మర్చిపోయావా అడిగింది దీక్ష. మిమ్మల్ని మర్చిపోతే నన్ను నేను మర్చిపోయినట్టే అక్క సమాధానం చెప్పింది అమ్ము. పెళ్ళయ్యాక బాటలు బాగా నేర్చావమ్ము. ఏంటక్కా నీతో జోక్ వేయకూడదా? జోకులు వేయొచ్చు, గొడవ పడచ్చు, కానీ తమరు ఫోన్ చేయడం లేదు. అలా ఏం లేదక్కా, పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి కదా, సిలబస్లో బిజీగా ఉన్నాను. అంతేగాని మీరు గుర్తులేక కాదు. బావ ఎలా ఉన్నాడు? అత్త మామ మన టింకుగాడు అందరూ బాగున్నారు అమ్ము. నువ్వెలా ఉన్నావు? నీ కాపురం ఎలా ఉంది? బాగుందక్కా. మీ ఆయన బాగా చూసుకుంటాడని తెలుసు కాబట్టి అడగను, కానీ విశేషమేం లేదా అమ్ము? మాయా బజార్లోని విచిత్రాలన్నీ నా జీవితంలోనే జరుగుతున్నాయి. విశేషాలకు కొదవలేదక్కా. ఆహా, అదేం లేదక్కా. మీ ఆయన స్పీడ్ చూస్తే నెల తప్పేలా ఉన్నావనుకున్నా. ఆయన ఎందులో స్పీడ్గా ఉంటాడో, ఎప్పుడు స్లోగా ఉంటాడో, ఎప్పుడు ఆనందంగా ఉంటాడో, ఎప్పుడు బాధపడతాడో, ఎప్పుడు కోపంగా అరుస్తాడో, ఎప్పుడు కూల్గా మాట్లాడతాడో, ఎప్పుడు ఎలా ఉంటాడో, ఆయన మూడ్ ఎలా ఉంటుందో ఆ రాత రాసిన బ్రహ్మకు తప్ప నరమానవుడికి కూడా అర్థం కాదు. ఇప్పుడే పిల్లలు వద్దు అనుకుంటున్నామక్క. విశేషం ఉంటే నీకు చెప్పకుండా ఉంటానా? సరే అమ్ము, ఉంటా మరి. బాయ్ అక్క అని కాల్ కట్ చేసి, ఏంటో అత్తగారింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు ఆత్రమే గాని నా బతుకులో మాత్రం మార్పు లేదు అనుకుని క్లాస్ రూమ్కి వెళ్తుండగా అనుకోకుండా అటువైపు చూడగా ఒక అబ్బాయి అమ్మాయి భుజం మీద చేయి వేసి మాట్లాడుతున్న దృశ్యం చూసి ఆశ్చర్యపోయి అక్కడే నిలబడి ఏం జరుగుతుందా అని చూడగా అమ్మాయి ఏడుస్తూ ఉండటం చూసి ఇక ఆగలేక పరిగెత్తుకుంటూ కిందికి వెళ్ళి ఏంటి సంగతి అని అడిగింది అమూల్య. అదేం లేదు మిస్, జస్ట్ మాట్లాడుతున్నాను అని కవర్ చేశాడు అబ్బాయి. నువ్వు చెప్పమ్మా, ఏడిపిస్తున్నాడా? కోపంగా అమ్మాయి వైపు చూడగా భయపడకు, నేనున్నాను అని భరోసా బదులిచ్చి ఏం జరిగింది?
నన్ను ప్రేమిస్తావా లేకపోతే నీ వీడియో బయట పెట్టమంటావా అని బెదిరిస్తున్నాడు మేడం. ఏం వీడియోలు అని ఆశ్చర్యపోతూ అడిగింది. నేను ఎన్నిసార్లు వద్దని చెప్పినా ప్రేమించమని ఫోర్స్ చేస్తుంటే చంపదెబ్బ కొట్టాను. అది మనసులో పెట్టుకుని నా బతుకు మీద కొట్టడానికి వైజాగ్లో ప్లాన్ వేశాడు. ఏం ప్లాన్? లాస్ట్ మంత్ కాలేజీ వాళ్ళు వెకేషన్ కోసం వైజాగ్ టూర్కి తీసుకువెళ్లారు. అరకులో ఒక రిసార్ట్లో ఉన్నాము. నేను స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ మినీ కెమెరా పెట్టాడంట. నేను బట్టలు విప్పడం దగ్గర నుంచి స్నానం కంప్లీట్ అయ్యే వరకు అంతా రికార్డ్ చేశానని చెప్పాడు. నేను ప్రేమించకపోయినా, తను చెప్పినట్టు వినకపోయినా సోషల్ మీడియాలో పెడతానని బెదిరిస్తున్నాడు. ఈ విషయం తెలిసిందంటే నా పేరెంట్స్ చంపేస్తారు. వాళ్ళు చంపకముందే నేనే చచ్చిపోదామనుకుంటున్నాను అని ఏడుస్తూ జవాబిచ్చింది. అతని చెంప మీద లాగి కొట్టి ముందు సెల్ ఫోన్ ఇవ్వు. అదేం లేదు మేడం అని అతడు తటపటాయిస్తూ ఉంటే ఇస్తావా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా? అమూల్య చేతికి ఫోన్ ఇచ్చాడు. గ్యాలరీ ఓపెన్ చేసి చూడగా చెత్త వీడియోలు కనపడటంతో తలకాయ మీద ఒక్కటి పీకి చదువుకోరా ఎదవా అంటే నువ్వు చేసే పనులు ఇవా? ఎక్కడుందిరా తన వీడియో చూపించు. అది అది తీయలేదు మేడం, ఊరికే బెదిరించా. ఆ మాట వినగానే అమూల్య చేతిలో ఫోన్ తీసుకుని పక్కనే ఉన్న రాయి మీద విసిరి కొట్టింది ఆ అమ్మాయి. పూనకం వచ్చిన దానిలా నాతోనే గేమ్స్ ఆడతావా? నా లైఫ్ నాశనం చేయాలనుకుంటావా? ఈడియట్ అని తిడుతూ ఆ అబ్బాయిని పిచ్చ కొట్టుడు కొడుతున్న దృశ్యాన్ని చూసి మొదట ఆశ్చర్యపోయి తర్వాత తేరుకుని ఆ అమ్మాయిని కూల్ అని తనను పక్కకి లాగి నిన్ను ఇలాగే వదిలేయకూడదు, ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేసి డీబార్ చేయిస్తే సరిపోతుంది. సారీ మేడం, ఇంకెప్పుడూ చేయను అంటూ అమూల్య కాళ్ళు పట్టుకోగానే క్లాస్కి వెళ్ళు, బుద్ధిగా చదువుకో అని చెప్పగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అతడలా వెళ్ళిపోగానే అమూల్యను గట్టిగా హత్తుకుని ఏడుస్తున్న అమ్మాయిని చూసి ఇంతదాకా రాణి రుద్రమదేవిలా బిహేవ్ చేసి మళ్ళీ తప్పు చేసిన దానిలా ఎందుకు ఏడుస్తున్నావు? ఏమో మేడం అని వెక్కుతూ సమాధానం చెబుతుంది. నీకు ధైర్యం చాలనప్పుడు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పు, లేదా she team వాళ్లకు చెప్పు, లేదంటే సైబర్ క్రైమ్ వాళ్లకు చెప్పు. అంతేగాని నీలో నువ్వు భయపడి నూరేళ్ల జీవితాన్ని నాశనం చేసుకోకు అని తన కన్నీళ్లు తుడిచి, ఇంతకు నువ్వు ఏ group? BiPC inter first year ma'am. ఇలాంటి చవటల మాటలకు భయపడి తల్లిదండ్రులకు చెప్పకుండా ఉంటే నువ్వే నష్టపోతావు. నాలుగు చివాట్లు తిన్నా తల్లిదండ్రులకు చెప్పడమే ఉత్తమం. సరే madam, thank you so much. ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు. క్లాస్కి టైం అవుతుంది, వెళ్ళు. ఓకే మేడం అని నవ్వుతూ ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఏంటో ఈ కాలం పిల్లలు అనుకుంటూ క్లాస్లోకి వెళ్ళిపోయింది అమూల్య.
కాలేజీ అయ్యాక బయటికి రాగానే అక్కడ వెయిట్ చేస్తున్న భర్తను చూసి, మీరేంటి ఇక్కడ, నీకోసమే రా వెళ్దాం అని అమ్ముని బైక్ దగ్గరికి తీసుకువెళ్తుంటే నా బైక్ అని చెప్పింది. రేపు కాలేజీ నుండి వచ్చేటప్పుడు తీసుకెళ్ళు అని బైక్లో తనని కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేస్తుంటే ఎక్కడికి దీపు అని అడిగింది. సర్ప్రైజ్ అని డైరెక్ట్గా మూవీకి తీసుకెళ్ళాడు అమర్. ఏంటి మూవీకి తీసుకొచ్చారు, విశేషమేంటో అని అడిగింది అమూల్య. వాడు చేసిన తప్పును సాక్ష్యాలతో సేకరించి మా పై ఆఫీసర్స్కి పట్టించాం. కంగ్రాట్స్. ఎలా చేశారు? అసలు ఏం జరిగిందంటే నేను సంజుగాడు బాగా ఆలోచించి వాడి నిజ స్వరూపాన్ని ఎలా బయట పెట్టాలా అని ఆలోచించగా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంటాయి కదా అని వాడు చెప్పగానే అది చెక్ చేయగా అందులో రికార్డ్ అవ్వకపోవడంతో మరి ఎలా అని బాగా థింక్ చేయగా అదే ఆ రోజు నీ భార్య నుండి కాల్ వచ్చిందన్నావుగా, ఏమన్నా రికార్డ్ అయిందా అని అడిగాను. వదిన ఫోన్ చేస్తే వాళ్ళది రికార్డ్ అవుతుంది కానీ మీ కాన్వర్జేషన్ ఎందుకు రికార్డ్ అవుతుంది? అదే వాడు అడిగాడు. నాకెందుకు డౌట్ వచ్చి కాల్ రికార్డ్స్ చెక్ చేయగా మేమందరం మాట్లాడిన కాన్వర్జేషన్ అంతా రికార్డ్ అవ్వడం చూసి ప్రూఫ్ దొరికింది రోయ్ అని ఒక అరుపు అరిచి ఇద్దరూ హ్యాపీగా ఫీల్ అయ్యాం. కరెక్టే కానీ ఇంతకు వదిన కాల్ ఆన్లో ఎందుకు పెట్టాడు? అదా షాపింగ్కి తీసుకెళ్ళమని 2 రోజుల నుంచి పోరుతుంది అంట. వీడు ఇంపార్టెంట్ పని ఉంది అని చెప్పినా వినకపోవడంతో ఇలా లైవ్లో మేం మాట్లాడేది వినిపిస్తుందని తన ఫోన్ కాల్ ఆన్ చేసి సౌండు ఫుల్ తగ్గించి అప్పుడు మీటింగ్ ఉందని అర్థం చేసుకోవడం, తను కూల్ అవ్వడం, లక్కీగా మా కాన్వర్జేషన్ రికార్డ్ అవ్వడం, ఇది మా కంపెనీ హెడ్కి పంపడం, ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి టెండర్ విషయంలో మేము కరెక్ట్గా ఉన్నామని గవర్నమెంట్ వారికి ప్రూఫ్ సబ్మిట్ చేయడం, గవర్నమెంట్ వారు స్పందించడం, అరుణ్ గారు చెప్పిన కంపెనీకి గవర్నమెంట్ వారు టెండర్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫ్రెష్గా టెండర్ వేయమన్నారు. అది మనకు వస్తుందో రాదో తెలియదు కానీ వాడికి మాత్రం శిక్ష పడింది. జాబ్ ఊడిపోయింది. I'm very happy అన్నాడు. వెరీ గుడ్ అని అమర్ చేయి పట్టుకుని సినిమా చూస్తుంది అమూల్య. ఏంటి చేయి వేస్తాననే కదా నా చేయి పట్టుకున్నావు అన్నాడు అమర్. అతడి చేయి తీసుకుని తన భుజం మీద వేసుకుని ఇప్పుడు ఓకేనా అంది. నవ్వుతూ సినిమా చూస్తున్నాడు. సినిమా చూసి రెస్టారెంట్కు వెళ్లారు. భోజనం చేస్తున్న అమూల్యని చూసి ఏంటి డల్గా ఉన్నావు అని అడిగాడు అమర్. అదేం లేదు, కాస్త వర్క్ టెన్షన్ అంతే అని చెప్పింది అమ్ము. ఇంకా ఎన్ని రోజులు అని అడిగాడు.
కొన్ని రోజులు అంతే అని చెప్పింది. ఎక్కువ టెన్షన్ తీసుకోకు, నచ్చితే జాబ్ చేయి, లేకపోతే వదిలేయ్. అంతేకాని స్ట్రెస్ తీసుకుని హెల్త్ పాడు చేసుకోవద్దు. అమర్ నోటి వెంట అవార్డ్ రాగానే అమూల్య కళ్ళల్లో నీళ్లు వస్తుంటే ఏమైందిరా అని లాలనగా అడిగాడు. ఏం లేదు, కర్రీలో కాస్త కారం ఎక్కువ. అయితే వేరే కర్రీ ఆర్డర్ చేయనా? కర్రీ అయితే ఇంకొకటి తెప్పించుకోవచ్చు, కానీ ఒక లైఫ్ పోతే ఇంకొక లైఫ్ వస్తుందా? పర్లేదండి అని సమాధానం చెప్పింది. బైక్లో ఇంటికి వెళ్తూ అతని నడుము పట్టుకుంది. ఎంతలా అంటే తను ఎక్కడ దూరం అవుతాడో అని గట్టిగా అమర్ నడుము చుట్టూ చేయి వేసి పట్టుకుంది. ఏమైంది దీనికి? అమూల్య చేయి తీసుకుని ముద్దు పెట్టుకుని డ్రైవింగ్ చేస్తున్నాడు అమర్. ఇంట్లోపలికి రాగానే అమ్ము బెడ్రూమ్లోకి రాకుండా హాల్లో అలాగే నిలబడి ఉంటే, ఏంటి ఇక్కడే నిలబడ్డావు రా అని అమ్ము చేయి పట్టుకుని తీసుకువెళ్తుంటే వదలండి అని అమర్ చేతిని విడిపించుకుని తన రూమ్లో ఉన్న లగేజ్ తీసుకుని వచ్చి రేపు ఇల్లు వదిలి వెళ్తున్నాను అని చెప్పింది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? సరిగా వినపడలేదు, మళ్ళీ చెప్పు అని అడిగాడు అమర్. రేపు ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పింది అమూల్య. మీ పుట్టింటికా అని అడిగాడు. ఎక్కడికి వెళ్తున్నానో తెలియదు అని సమాధానం చెప్పింది. ఎక్కడికి వెళ్తుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much. Bye.